తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పట్టుమని రెండు నెలలు కూడా కాల. ఈ పట్టుమని రెండు నెలలు కూడా కాపోయేలేక రేవంత్ రెడ్డి మాటలు, రేవంత్ రెడ్డి పిచ్చి వేషాలు ఎలా ఉంటాయంటే, డైరెక్ట్గా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, బాగా బలంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రకంగా ఛాలెంజ్ చేస్తాడో నిన్న మనం చూసాం. ఇప్పుడు రా దమ్ముంటే ఐదు అని చెప్పి నాగార్జున సాగర్ బ్యారేజ్, నాగార్జున సాగర్ డ్యామ్ పైనకి ఇప్పుడు రా ఐదు అని చెప్పి ఛాలెంజ్ చేశాడు. ఏ నువ్వు ఆ రోజు డిసెంబర్ మూడో సంథింగ్, ఎలక్షన్ నవంబర్ థర్టీ అనుకుంటా కదా, ఆ రోజు నువ్వేమన్నావు? బ్యారేజ్ అక్కడే ఉంటుంది, పోలీసు వాళ్ళు అక్కడే ఉంటారు, గేట్లు అక్కడే ఉంటాయి, ఏదేదో అన్నావు కదా. మరి నువ్వు ఇప్పుడు నువ్వు పీకు, మరి నువ్వు పీకేదేందో? ఇదే రేవంత్ రెడ్డి హల్చల్ చేస్తూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారి లాభం చేకూర్చే ఏ పనైనా కానీ రేవంత్ రెడ్డి ముందుండి చేస్తూ ఉన్నాడు. అందుకు ఉదాహరణగా నిన్న తెలంగాణ గవర్నమెంట్ పద్మవిభూషణ్ పద్మవిభూషణ్ అవార్డులు, పద్మశ్రీ అవార్డులు వచ్చిన వాళ్ళని సన్మానించుకుంది. కానీ ఆ సన్మానించే కార్యక్రమంలో మనం ఒకటి గమనించాలి, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వీళ్ళు ఏం పని చేశారా ఇదంటే ప్రతి ఒక్కడు ఒక డైలాగ్ మాట్లాడాడు. బూతులు మాట్లాడే వాళ్ళని, లేకపోతే వ్యక్తిగత విమర్శలు చేసేవాళ్ళ నాయకుల్ని దూరం పెట్టండి ఐదని వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ అనలేదు అని మనం బలంగా వాదిస్తున్నా, కానీ వెంటనే అవి తీసుకొని వచ్చి పచ్చ మీడియా, ఈ రేవంత్ రెడ్డి ఫుల్ సపోర్టర్ అయినటువంటి ఏబిఎన్ టీవీ ఫైవ్లో వెంటనే జగన్ కౌంటర్, జగన్కు వ్యతిరేకంగా, జగన్ జగన్ జగన్కు వ్యతిరేకంగా అని మాటలు చెప్పాడు. అవన్నీ చూస్తున్నవాడికి ఎట్టుంటాయి అంటే వీళ్ళేం పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేస్తున్నారు రా బాబు అనిపిస్తుంది. ఆ రేవంత్ రెడ్డి చిన్నది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు వ్యతిరేకంగా ఉండాలి. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మహా అయితే కూలిపోద్ది ఐదు అని అందరూ అనుకుంటున్న సమయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఒక నలుగురు ఐదుగురు నా వెనకే ఉన్నారు అని చెప్పుకోవడానికి వాళ్ళు వచ్చి రేవంత్ రెడ్డిని కలిసి వెళ్ళారు. సరే, అయినా కూడా ఇందాక కూడా నాతో ఎవరెవరో సామాన్యులు చాలామంది అనుకుంటా ఉన్నారు, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, ఆడ ఖచ్చితంగా కూలిపోద్ది ఐదు అంటే ఎందుకు ఉండదు ఐదు అని నేను నేను జనరల్ డిబేటబుల్గా మాట్లాడుతూ ఉన్నా. దీన్నే ఇప్పుడు అంటే ఇట్లా జనరల్ డిబేట్లు తీసుకెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అయినటువంటి విజయసాయి రెడ్డి గారు ఈరోజు పార్లమెంట్లో అన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం అతి త్వరలో కూలిపోద్దమ్మా, ఏం తొందర ఏం లేదు ఐదు అని చెప్పి కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలను ఉద్దేశిస్తూ ఆయన అన్నాడు. ఖచ్చితంగా ఎవడు అడిగినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అతి త్వరలో కూలబోతుంది, ఇది హండ్రెడ్ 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 పర్సెంట్ జరగబోయేది ఇదే.